సింధూర్ 2 పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బీజేపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించి తపాసులు పేల్చి సంబరం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పెర్నల చంద్రశేఖర్, తల్లోజు ఆచారి, నరేందర్ రావు, పార్టీ సీనియర్ నాయకుడు దొడ్ల నారాయణరెడ్డి, పోతుగంటి భరత్ ప్రసాద్, సుబ్బారెడ్డి, సుధాకర్ రెడ్డి, నరేష్ చారి, ప్రమోద్, జిల్లా పదాధికారులు, నియోజకవర్గాల ముఖ్య నేతలు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా మొత్తం ప్రజలందరినీ 140 కోట్ల మంది ప్రజల్ని ఏకం చేస్తూ ప్రపంచంలో భారతదేశం అతిశక్తివంతమైన దేశంగా ఈ రోజు గుర్తించే విధంగా, పాకిస్తాన్ కుతంత్రాలకు బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఒకే దెబ్బకు రెండు పిట్టల చందంగా ఒకవైపు పాకిస్తాన్ ని అల్లకల్లోలం చేస్తూ, రెండో వైపు ప్రపంచంలో తిరుగులేని శక్తిగా ఎదిగిన భారతదేశం ఈ రోజు భారత నాయకుడు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తున్నాం. మనకందరికీ నాయకుడు నరేంద్ర మోడీ గారు, ప్రపంచానికి నాయకుడు నరేంద్ర మోడీ గారు operation sindoor పేరు చెప్పి ఈ రోజు ఎవరైతే మహిళల్ని ఎగతాళి చేసిపోయి టెర్రరిస్టులు మీ నరేంద్ర మోడీ గారికి చెప్పుకోపో అని చెప్పిండ్రో, అదే మహిళలతోటి బుద్ధి చెప్పించే విధంగా పాకిస్తాన్ కి నరేంద్ర మోడీ గారు ఈ రోజు మనందరికీ ఒక గొప్ప కానుక ఇచ్చారు. వారికి అభినందనలు, ధన్యవాదాలు. పహల్గామ్ అటాక్ కు, పహల్గామ్ యొక్క దుశ్చర్యకు ప్రతీకారంగా operation sindoor పేరిట జరిగిన మారణ హోమానికి ప్రతీకారంగా ఈ రోజు పాకిస్తాన్ కు బుద్ధి చెప్పినాం, ప్రపంచానికి మన శక్తిని చాటినాం. జై హో భారత్, జై హో నరేంద్ర మోడీ.